దేవునికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. గుంటను త్రవ్వు వాడే దానిలో పడును, రాతిని పొర్లించు వాని మీదికి అది తిరిగి వచ్చును. సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగు రకాల మనుషుల గురించి మాట్లాడుతూ ఉంది. ఒకటి మూర్ఖుల గురించి, రెండు సోమరుల గురించి, మూడు కలహప్రియుల గురించి, నాలుగు మోసగాళ్ల గురించి, అంటే కపటమైన మనసు గలవారి గురించి. ఆరాధికుడైన దావీదు వందల కొద్ది కీర్తనలు రాస్తే జ్ఞాని అయిన సొలొమోను వేల కొద్ది సామెతలు రాశాడు. బైబిల్లో సొలొమోను మొత్తం మూడు గ్రంథాలు రాశాడు. అవి మొదటిది సామెతలు, రెండవది ప్రసంగి, మూడవది పరమగీతములు. సొలొమోను తన యవన కాలంలో పరమగీతాలు రాశాడు. తన నడి వయసులో సామెతలు రాశాడు. తన వృద్ధాప్యంలో ప్రసంగి గ్రంథాన్ని రచించాడు. ఎందుకంటే సొలొమోను మహాజ్ఞాని. ఆయన జ్ఞానం ఆధ్యాత్మికం మాత్రమే కాదు గాని రాజకీయ, లౌకిక మరియు సకల శాస్త్రాల్లో సొలొమోను రాజుకి ప్రవేశం ఉంది. సామెతలు చదువుతున్నప్పుడు మనుషుల మనసులు కూడా సొలొమోను చదవగలడు అని అనిపిస్తుంది. ప్రపంచంలోని ప్రతి వారి మనస్తత్వాలు ఈ గ్రంథంలో మనకి కనిపిస్తాయి. కొన్ని వచనాలు చదువుతున్నప్పుడు ఈ మాటలు సొలొమోను నా గురించే వ్రాశాడా అని మనకు అనిపించగలదు. సొలొమోను రాజు ఇరవై ఆరవ అధ్యాయంలో ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వచనాల్లో మోసగాళ్ల గురించి మాట్లాడుతున్నారు. సొలొమోను చాలామంది మోసగాళ్లను చూశాడు. తన తండ్రి విషయంలో ఎదోమీయుడైన దోయేగు చేసిన మోసం సొలొమోనుకు తెలుసు. అలాగే తన పక్కనే ఉంటూ తనకే గోతులు తవ్విన అదోనియా మరియు యోబాబు వంటి వారిని ఈ సొలొమోను రాజు చూశాడు. ఆ తరువాత ఆ అదోనియా మరియు యోబాబు ఎలా మరణించారో కూడా సొలొమోనుకు తెలుసు. అందుకే ఈ మాటలు పలుకుతున్నాడు. అందుకే అంటున్నాడు, గుంటను త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొరలించి వాని మీదకి అది తిరిగి వచ్చును. నా ప్రియ స్నేహితులారా, ఇతరులకు హాని చెయ్యాలి అనుకుని, ఇతరులను ఇబ్బంది పెట్టాలి అనుకుని చివరికి తానే ప్రమాదంలో పడిపోయిన వారిని గురించి చెప్పాలి అంటే హామానుకు మించిన ఉదాహరణ మరొకటి ఉండనే ఉండదు. అందరూ నా ముందు అణిగి ఉండాలి అనుకునే హామానుకి సర్వాధికారి అయిన దేవుని ముందు తప్ప ఇంక ఎవ్వరికీ సాగిల పడను అనుకునే మొర్దెకైకి మధ్య ఎంతటి యుద్ధం జరిగింది. తన ముందు సాగిల పడనందుకు ఒక మనిషిని, అతని జాతిని నాశనం చెయ్యాలి అనుకునే అంత దుర్మార్గుడు ఈ హామాను. ప్రాణం పోయినా సరే దేవునికి తప్ప ఇంక ఎవ్వరి ముందు నేను సాగిలు పడననే రోషం గల భక్తిపరుడు ఈ మొర్దెకై. హామాను సహించలేకపోయాడు, అవమానంగా భావించాడు. మొర్దెకైను చంపేందుకు ప్రణాళికలు రచించాడు. మొర్దెకైని ప్రత్యేకంగా చంపేందుకు యాభై మూరల ఉరికంబాన్ని తయారు చేయించాడు. ఆ తరువాత ఏం జరిగింది? ఒక్కరోజు గడవకుండానే తన ప్రణాళిక ప్రకారం తన ధనంతో తాను తయారు చేయించిన అదే ఉరికంబానికి వేలాడాడు ఈ హామాను. నా ప్రియ సహోదర సహోదరి, తాను వేసిన ఉచ్చులో తానే చిక్కిపోయాడు. తాను తీసిన గోతులే తానే కూరికిపోయాడు. చరిత్ర నుండి పాఠాలు నేర్చుకోకపోతే ఆ చరిత్ర మరలా పునరావృతం అవుతుంది సుమి. మోసం చేయువాడా, నీ అహం, నీ అసూయ, నీ అతి తెలివి నిన్ను చీకటిలోనికి ఈడ్చుకుని వెళ్తున్నాయి అనే విషయాన్ని నీకు తెలుస్తుందా? మెలకుగానే ఉన్నావా? లేదా నీ మనస్సాక్షి చచ్చిపోయిందా? ఎవరిని త్రొక్కేయాలని నీ ప్రయాస, ఎవరికి కీడు జరగాలని నీ మూర్ఖత్వ ప్రార్థన? వాక్యం చెప్తుంది, అందరూ ఒకరితో నొకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారే ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకొందురు. బాధపడి వారికి చేయబడిన బలత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను, రక్షణను కోరుకొని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. పన్నెండవ కీర్తన రెండు నుండి ఐదు వచనాల వరకు. నా ప్రియ సహోదర సహోదరి, ఈ దేవుని హెచ్చరిక మాటలు మన మనసులో ఎప్పుడూ ఉండాలి. మన పితరుల జీవితాలు మనకి పాఠాలుగా ఉండాలి. తానే మరో హామానుగా మారిన తర్వాత నేర్చుకుంటాడు. గమనించండి, రోమాపత్రిక పదిహేను అధ్యాయం రెండవ వచనంలో మన ప్రతి కార్యము మన పొరుగు వారికి క్షేమాభివృద్ధి కలిగించేలాగా ఉండాలి అంటుంది దేవుని లేఖనము. నా ప్రియ సహోదర సహోదరి, ఈ రోజున మన మనసు ఎలాగుంది, మన బుద్ధి ఎలాగుంది, మనం ఏ విధంగా జీవిస్తున్నాం? వాక్యపు వెలుగులో మనల్ని చూసుకొనుచు దేవునికి అప్పచెప్పుకుని దేవుని కొరకు జీవిద్దాం. మన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మీ అందరికీ తోడైండును గాక. ఆమెన్.